జన సైనికులు రెచ్చగొట్టి వారి జీవితాలతో చెలగాటాలు ఆడుకోవద్దని మచిలీపట్నం జనసేన పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరికి అవనిగడ్డ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు హితవు పలికారు. అవనిగడ్డ నియోజకవర్గ వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సింహాద్రి రమేష్ బాబు పార్టీ నాయకులతో కలిసి మాట్లాడుతూ నాగాయలంక మండలంలోని ఏటిమొగ ఎదురుమొండి బ్రిడ్జికి ఆటంకాలు సృష్టించిన వ్యక్తి బాలశౌరి అని సింహాద్రి రమేష్ బాబు ఆరోపించారు. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టించుకోవడం సాధ్యం కాదనే సామెతగా బాలశౌరి చేసిన దుర్మార్గమైన చర్యని అన్నారు. అది గమనించిన నేను ఏటిమొగ ఎదురుమొండి బ్రిడ్జి నిర్మించడానికి తన వంతుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టిలో పెట్టి టెండర్ దశకు తీసుకురావడం జరిగిందన్నారు. ఎన్నికల అనంతరం బ్రిడ్జిని నిర్మించి తీరుతానని సింహాద్రి రమేష్ బాబు తెలిపారు. డాక్టర్ కోట శ్రీహరి హత్య చేసిన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయడం కూడా జరిగిందన్నారు. హత్యను రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకుంటున్నారని విమర్శించారు. అనంతరం రైతు విభాగం జోనల్ ఇన్ఛార్జ్ కొడవకొల్లు నరసింహారావు మాట్లాడుతూ డెల్టా ఆధునీకరణ పనుల్లో కోట్లాది రూపాయల నిధులను సహా చేసిన వ్యక్తి మండలి బుద్ధప్రసాద్ అన్నారు. ఆధునికీకరణ పనులలో ఎంత అవినీతి జరిగిందో పూర్తిగా లెక్కలతో సహా నిరూపిస్తానని, ఆధునీకరణ పనుల్లో జరిగిన అవినీతిపై బహిరంగ చర్చకు సిద్ధమేనా అంటూ నరసింహారావు సవాల్ విసిరారు. బాలశౌరి రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకోవాలని, ఎన్నికలైన అనంతరం మచిలీపట్నంలో పార్లమెంట్ పరిధిలో ఎక్కడా కనిపించరని ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో దివి market committee chairman Kokkiligadda Veera Venkateswararao, Mopidevi మండల పార్టీ కన్వీనర్ గరికపాటి వెంకటేశ్వరరావు, నాయకులు తుమ్మా రవి తదితరులు పాల్గొన్నారు.
బ్యాంకులతో లావాదేవీలు ఉన్నమాట నిజం. సెక్యూరిటీ లేకోకుండా నువ్వు లోన్ ఇప్పించగలుగుతావా? పాపం పేద ప్రజల్ని, అమాయక ప్రజల్ని ఎందుకు మోసం చేస్తావు? రెండు లక్షల కానించి రెండు కోట్ల వరకే మీరు అప్పులు తీసుకోండి, మీకు సెక్యూరిటీ అవసరం లేదు. తర్వాత కట్టకపోయినా పర్వాలేదు, నిన్న ఏం చేయరు. నిజమే, సెక్యూరిటీ లేకపోతే కట్టకపోతే ఏం చేయలేరు. సెక్యూరిటీ లేకుండా రెండు లక్షలు లక్ష రూపాయలు ఇప్పించగలుగుతావా? ఛాలెంజ్ చేస్తున్నా నీకు. నువ్వు ఆ వ్యాపారాలు చేసినప్పుడు కూడా ఇన్ని అబద్ధాలు ఆడితే ఎట్టగయ్యా? అది కూడా నేర్చుకో. మోసాలు కొంతకాలం చేయగలుగుతావు, కొందరిని కొంతకాలం మోసం చేయగలుగుతావు, మరికొందరిని మరికొంతకాలం మోసం చేయగలుగుతావు. అందరినీ అంతకాలం నువ్వు మోసం చేయలేవు. ఖచ్చితంగా నేర్చుకో నువ్వు.
మీరు వార్తలు, పేపర్లు ఇవన్నీ కనపడుతున్నాయి. ఏంటంటే ఎదురుమొండి బ్రిడ్జి కట్టిస్తా అన్నాడు, కట్టించి నడిచి వెళ్తా అన్నాడు. ఇప్పుడు అర్హత ఎక్కడిది ఓటు అడగడానికి అని అంటున్నారు. ఇరవై మూడు పదమూడు నాలుగు ఇరవై రెండు పదమూడు నాలుగు ఇరవై రెండో తారీఖున జీవో ఎదురుమొండి బ్రిడ్జికి ఆర్డరు నాబార్డు నుంచి నూట పది కోట్లు నాబార్డు నుంచి నూట పది కోట్లు శాంక్షన్ అయినాయి. అప్పటి నుంచి ఇప్పుడు లేట్ అవడానికి కారణం ఏంటి? ఈ దీని పాపాత్ముడు ఎవరు అంటే బాలశౌరి, వల్లభనేని బాలశౌరి, ఎక్స్ ఎంపీ. నేను ఎందుకంటున్నానంటే శాంక్షన్ వచ్చిన తర్వాత మళ్ళా ఎస్టిమేట్ వేస్తే, రీఎస్టిమేట్ వేస్తే అది నూట నలభై కోట్లకి వెళ్ళింది. నూట నలభై కోట్లకి వెళ్ళిన దాన్ని మీరు ఒకసారి ఇది ఫోటో తీసుకొని నేను మళ్ళీ చెప్తాను.
మళ్ళా టెండర్ మళ్ళా కావాలంటే డబ్బులకి ఎన్హాన్స్మెంట్కి వెళ్ళాలి. నేనేం అడిగానంటే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ని నూట పది కోట్లలో బ్రిడ్జ్ ఎంతవరకు అవుతుందో చూడండి అంటే నూట తొమ్మిది కోట్లు అవుతుందని చెప్పారు. నూట తొమ్మిది కోట్లు అయితే బ్రిడ్జికి టెండర్ పిలవండి అని అడిగాను. పిలుస్తామని చెప్పారు. పిలుస్తామని చెప్పి తాత్సారం చేస్తున్నారు, జరుపుతున్నారు. మళ్ళా వెళ్ళి అడిగితే ఏం లేదు, మా చిన్న ఇబ్బంది ఉంది, నీ సపోర్ట్ లెటర్ తెచ్చుకోమన్నారు. నేను అవనిగడ్డకి ఎమ్మెల్యేనయ్యా, బ్రిడ్జి కట్టేది నా దగ్గర, నేను ఎవరు సపోర్ట్ అని ఎందుకు తెచ్చుకోవాలి అంటే కాదంటే తీసుకురమ్మన్నారు. ఆర్అండ్బి మినిస్టర్ గారిని అడిగితే ఇచ్చారు. అయినా పని కాదు, తాత్సారం జరుగుతూనే ఉంది. మళ్ళా వెళ్ళి గట్టిగా కూర్చుని అడిగితే గట్టిగా కూర్చుని అడిగితే అప్పుడు చెప్పింది ఏంటంటే, మీ ఎంపీ గారు దీన్ని నబార్డుకు పంపించమంటున్నాడు, నబార్డు మొత్తం కలిపి నబార్డుకు పంపించమంటున్నారు అన్నాడు. నేనేం అడిగానంటే, ఈ బ్రిడ్జి కడతా ఉంటారు, అప్రోచ్కి ముప్పై కోట్లకి నబార్డుకు పంపిస్తారో స్టేట్ గవర్నమెంట్కి పంపిస్తారో పంపించండి, ఇది పని జరుగుతుంది కదా అన్నాడు. కాదండి, ఆయన మొత్తం కలిపి కడదాం అంటున్నాడు. అంటే ఈ ఎలక్షన్ లోపల అది వస్తుందా అంటే రాదు అని చెప్పాడు. ఇది చాలా కాలం డ్రాగాన్ చేసుకుంటూ వచ్చిన తర్వాత రోజువారీ తిరిగిన తర్వాత కొంతకాలానికి అర్థమైంది. అప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే డిపార్ట్మెంట్ కేకేసి నూట తొమ్మిది కోట్లతో బ్రిడ్జ్ అవుతుంటే దానికి నబార్డుకి వెళ్ళటం ఏంటి, ఇంకో పని చేయటం ఏంటి, ఎందుకు ఈ పని చేశారని చెప్పి వాళ్ళ కేకలేసి టెండర్కి పిలిపించారు. అది ఎప్పుడు టెండర్ పిలిచారు? రెండు వేల ఇరవై మూడు నవంబర్లో టెండర్ పిలిచారు. అంటే ఎంత డిలే అయింది చూడు. అదేమో నాలుగో నెలలో శాంక్షన్ వచ్చింది, ఇరవై రెండు టెండర్ పిలిచింది నవంబర్లో. దీనికి కారణం, ఈ గ్యాప్ అంతటికీ కారణం ఆ పాపమంతా బాలశౌరి గారు. ఇది అవనీయకోకుండా సింహాద్రి రమేష్ అనేవాడు ఆ బ్రిడ్జ్ మీద వెళ్తానన్నాడు కదా, వెళ్ళకపోతే పోటీ చేయనన్నాడు కదా, వీడిని పోటీ చేయకుండా చేద్దామని ఒక దుర్బుద్ధితో ఆ పని చేయించాడు ఆ పని చేయించాడు. కానీ నేను టెండర్ పిలిపించాను. దాంతోపాటు ఇంకో రెండు వాగ్దానాలు కూడా చేశాను. ట్వంటీ టూ ఏ అది రద్దు చేస్తానని చెప్పా, రద్దు చేసిన తర్వాత ఓటుకు వస్తానని చెప్పా. కోడూరు రోడ్డు వేయించిన తర్వాతే ఓటుకు వస్తానని చెప్పా, అది పూర్తవుతుంది. ఇప్పుడు ఎవరు చేసినట్టు? ఆయన ఏం చేశాడు? ఇంకొక మాట ఇంకోటి మాట్లాడతాడు, అక్కడ రోడ్డు వేస్తాడు అంటున్నాడు. రెండు వేల రెండు సార్లు ఎంపీగా ఉండవు కదా ఇప్పుడు అక్కడ ఇక్కడ. అప్పుడు ఏం చేశావు నువ్వు? నాసుకుంట రోడ్డు ఎందుకు ఎంచలేకపోయావు? ఆ నాసుకుంట రోడ్డు పాపం ఎవరిది? ఆ నాసుకుంట రోడ్డు అవటానికి, అభయారణ్యంలోకి వెళ్ళటానికి పాపం ఎవరిది? నీకు తేల్చి నీకు తేల్చి చెప్పండి. ఇదంతా మీరు చేసిన పాపం ఇంకొకటి మీద చెప్తారు. ఒక ఆయన అంటాడు, రమేష్కి ఫిషర్మ్యాన్ కమ్యూనిటీలో ఓటు అడిగే హక్కు లేదంట. మీకుందయా? కరోనా టైంలో మీరు జనం మధ్యకి వచ్చారు, ప్రజల సమస్యలు తీర్చారు, నిరంతరం మీరు ప్రజలతోనే ఉండారు. ఆ ఎదురుమొండి బ్రిడ్జికి శాంక్షన్ మీరు తెచ్చారు కదా, ఎందుకు సిగ్గు లేకుండా మాట్లాడతారు? ఓటు అడిగే హక్కు నాకు కాకుండా ఎవరికి? గెలిచిన తర్వాత రెండు రోజుల్లో ఎదురుమొండి వెళ్ళి ఆ చెరువు చుట్టూ తిరిగి చెరువుకు అడ్డం పడి డిపార్ట్మెంట్ని తీసుకెళ్ళి చెరువు బాగు చేయించి నీళ్లు పెట్టి ఇవాళ వరకు వాళ్ళకి మంచినీళ్ళు ఇబ్బంది లేకోకుండా ఒక పంట వేసుకుంటే అవకాశం కల్పించింది నేను. మీరు ఎక్కడున్నారు?
నాకు అర్హత లేదా? నువ్వు కనీసం నీకు మార్కెటింగ్ యార్డ్ అవకాశం వస్తే నీ మనిషిని వేయలేవు, నీ మీద ప్రేమ ఉండోడు లేడు, నీ మీద కోపం ఉండడు తప్ప. బ్రాహ్మణ గారు అబ్బాయి సీటు కాగు చేసావు, ఆయన తండ్రి గారి పేరు పెట్టమంటే బ్రిడ్జికి ఈ నీ ఈరిస్తో నీ బుద్ధితో తీసుకెళ్ళి తెలుగుదేశం తెలుగు తల్లి విగ్రహం పెట్టావు తప్ప నువ్వు చేయలే. మేము సీఎం గారితో చెప్పి తెలుగుదేశంలో ఎంపీగా రెండుసార్లు ఎమ్మెల్యేగా జిల్లా ప్రెసిడెంట్గా చేసిన ఆయన మంచోడన్నా ఆయన పేరు పెట్టమంటే ఒక మంచి మనసుతో రాజకీయాలు ఆలోచించుకోకుండా మంచి మనిషి అయితే పేరు పెడతాం న్యాయం అని చెప్పి జీవో చేసి ఇచ్చాడు. మా నాయకుడు అటువంటి వాడు, నీ నాయకుడు నీలాంటి వాడే. పొద్దున ఒక మాట, సాయంత్రం ఒక మాట, ఎన్ని పూట్ల సంస్కృతి, ఆ సంస్కృతిలో చేరేవు వెళ్ళి నీది అయింది సరిపోయింది. నిన్నటిదాకా జనసేనకు వచ్చేసిన సీటు ఒక ముగ్గురునో నలుగురినో పెట్టి సర్వే చేసి వాళ్ళకి ఇస్తారనగా వాళ్ళకి ఇస్తారనగా లటక్కన ఇప్పుడు నరసింహారావు ఇంతకు ముందు చెప్పాడు, లటక్కన దూరి కండవా కప్పుకుని వచ్చి ఇవాళ తగుదునమ్మా అని చెప్పి నాకు ఓ నాకు ఓటు అడిగట్లేదా? సిగ్గు శరం ఉంటే నువ్వు ఓటుకే రాకూడదు, బయటికి రాకూడదు ఇంట్లో నుంచి. మూడు పార్టీలు మారావు ఇప్పటికి, పార్టీలు మారి రకరకాలుగా మాట్లాడతావు, నీ ఇష్టం వచ్చాడు సెలాయిస్తావు. ఈయన వచ్చాడు గ్లాస్ గుర్తు అయినా ఒక్కటి నిజముందని చెప్పేది, వాళ్ళకి లోన్లు ఇప్పిస్తా అన్నాడు. ఎవరికి ఇప్పించావు చెప్పు లోన్లు? రెండు లక్ష మెకనైజ్డ్ బోట్లు ఇప్పిస్తా అన్నాడు. ఎక్కడన్నా ఇప్పించాడా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడే ఇప్పించలేకపోయావే. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష మూలంగా ఒకసారి ఎంపీ అయ్యావు, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష మూలంగా ఒకసారి ఎంపీ అయ్యావు. అయ్యి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఏటాడతారంట జన సైనికులు. ఎవరిని ఏటాడేది? ఏటాడుతూ నేర్పాక ఒక మంచి బుద్ధులు నేర్పు, వాళ్ళ పిల్లలు చదువుకునేటట్టుగా మంచిగా ఉండేటట్టుగా న్యాయంగా మాట్లాడి చెప్పు. నువ్వు రెచ్చగొట్టు బాక ఎవరిని రెచ్చగొట్టి నీ దారిని నువ్వు పోతావు. ఇక్కడ ఉండవు, గుంటూరు వెళ్తావు, ఆ గుంటూరులాగా ఇంకో చోట పోయి వ్యాపారం చేసుకుంటావు. తప్పుడు మాటలు తప్పుడు కూతలు కూసి ఎవరన్నా రెచ్చగొడితే మేము కీలేరికి వాద పెడతాం తప్ప ఎవడన్నా రెచ్చొచ్చిన ఏమి చేయం. ఎంపీగా ఎందుకు ఛాన్స్ లేకపోయావు నువ్వు? నీకేమన్నా మనుషులు పని చేయొద్దన్న ఆలోచన ఉందా? ఎప్పుడన్నా కరోనా వచ్చినప్పుడు కరోనా వచ్చినప్పుడు అవనిగడ్డ కాన్స్టిట్యూన్సీలో మనుషులు చచ్చిపోతున్నారా, ఎట్టా ఉన్నారు ఏంటని పలకరించావా? అయ్యా బుద్ధప్రసాద్ గారు, నీకు ఓటు అడిగి ఎక్కువ ఉందా? నాలుగున్నర సంవత్సరాలు ఎక్కువ ఉండవా? ఈ ఊళ్ళో ఉండేటవాడికి తెలుసా నువ్వు? ఎప్పుడన్నా జనంతో మాట్లాడావా? రైతు బాధలు తెలుసా? నాలుగున్నర సంవత్సరాల తర్వాత సీటు రాదని బయటకు వచ్చావు తప్ప ఎప్పుడన్నా వచ్చావా? నీకు అసలు ఆ అలవాటు ఉందా? ఎవరన్నా మనుషులతో మాట్లాడే అలవాటు ఉందా? నా దగ్గర ఉంది. నిరంతరం ప్రజలతో ప్రజలతో మమేకమై వాళ్ళ మంచి చెడులు తెలుసుకుంటా కష్టాల్లో సుఖాల్లో బాధల్లో. ఉదాహరణకి కరోనా టైంలో ఎక్కడికి పారిపోవాలి, అవనిగడ్డ హాస్పిటల్లో ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ పెట్టించా. డెవలప్మెంట్ ఏదంటే ఒక ఆయన నిన్న ఏ కరోనా హాస్పిటల్ డెవలప్మెంట్ కదా, పెద్ద విషయం కాదు అది. ఇంకో మాట చెప్తా, డయాలసిస్ సెంటర్ చిన్న విషయమా? ఇక్కడ ఈ ఐదేళ్లలో ఇంజిన్లు పెట్టుకుని నీళ్లు తోడుకోవాల్సి వచ్చిందా? లేదే. లేదా నాలుగు ట్యాంకర్లు పెట్టి రోజువారీ మంచిని అక్కడికి తోలాల్సి వచ్చిందా? ఇప్పుడు మేము ఈ జీవో వచ్చిన తర్వాత మేము కలెక్ట్ చేసుకోవడం వల్ల ట్యాంకర్లు పెట్టాల్సి వచ్చింది. ఇంతకుముందు మేమంతా బాగా చేసాం, ఎత్తిపోతల పథకాలు పెట్టించాం, ప్రజలకు అవసరమైన చేసాం, కోడూరు రోడ్డు అన్నాం చేసాం, ట్వంటీ టూ ఏ జీవోని రద్దు చేసాం. ప్రతి పనిలో చెప్పుకోవడానికి వందలు ఉన్నాయి. అన్నిటికంటే ముందు పద్నాలుగేళ్ల చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పేదవాడికి ఒక్క పని చేశానని చెప్పుకునే మాట లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీ ఇంటికి మేలు జరిగితేనే నాకు ఓటేయండి, లేకపోతే అవసరం లేదని ధైర్యంగా చెప్పిన ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే భారతదేశం మొత్తం మీద. ఇన్ని మంచి చేసిన మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు దీవిస్తున్నారు. ఇక్కడ మా ఎంపీ గారు చంద్రశేఖర్ గారు, నేను ఖచ్చితంగా గెలుస్తున్నాం. నేను ఇంకొక మాట చెప్తున్నా, నిరంతరం ప్రజలతో ఉండేవాడు. నన్ను ఒక మాట కూడా అన్నారు వాళ్ళు, మామిడి చెట్టు కింద కూర్చుంటానని, ఆ చింత చెట్టు కింద కూర్చునే, చింత చెట్టు కూర్చుని తప్ప జనంతో మమేకం అవుతుంది. నీ మాదిరిగా ఏసీ రూమ్లో కూర్చుని కారు గ్లాసులు వేసుకుని నమస్కారం పెడితే నమస్కారం పెట్టకుండా వాళ్ళ ముఖం చూడకుండా పోవడం సంస్కారం అనుకుంటున్నావా? నీ వెనకాల నిన్ను నమ్మి నీ మీద ప్రేమతో ఉండడు అక్కడ చూపించు. ఇవాళ నీ వెనకాల తిరిగే జనసేనలు అందరూ బాధతో తిరగడమే కదా, మా సీటు కాగజేసాడు తిరగడమే కదా, వాళ్ళు ఆ పార్టీ కోసం తిరగడమే కదా, అట్టాగే తెలుగుదేశంలో కూడా అంతే కదా, అట్టాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అంతే కదా. అన్ని సార్లు మోసకారు నువ్వు. పులిగడ్డ పెనుమూడి బ్రిడ్జి ప్రజా ఉద్యమాన్ని దానికి కావడం మోసం చేసి ఎత్తుకుపోయినాడు నువ్వు. మేము అటువంటి పనులు చేసేవాళ్ళం కాదు. మా నాయకుడు నిబద్ధతతో నిజాయితీతో మేము ఎన్ని వాగ్దానాలు చేసి ఎన్నికలకు రాము అని చెప్పడానికి ధైర్యం ఎవరు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి చెప్తే చేస్తాడనే నమ్మకం ఆయన చేశాడు, మేము చూపించాం. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ప్రజలందరినీ నేను ఒకటి అడుగుతున్నా, నాకు ఓటేయండి, చంద్రశేఖర్ గారు ఓటేయండి, నిరంతరం మీతో పాటు ఉంటాం, మీ మంచిలో బాధలో కష్టంలో సుఖంలో కలిసి ఉందాం. నేను ఒక ఎమ్మెల్యే కాకుండా మీలో ఒక మనిషిగా ఉంటానని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. దీనికి అంతటికీ కారణం చంద్రబాబు నాయుడు గారు. బటన్ నొక్కిన తర్వాత ఆ డబ్బులు వెళ్ళిపోయింది. ఇంకోసారి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే లోపల ఈసీకి ఫిర్యాదు చేసి ఎలక్షన్ పీరియడ్లో ఈ పని చేయొద్దు, చేయడానికి లేదని చెప్పి చేయటం మూలంగా కొన్ని పథకాలు ఆపేశారు. అది చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపం. పసుపు కుంకుమకి పోయినసారి చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నా జగన్ గారు ఈసీకి ఫిర్యాదు చేయలేదు, దాన్ని ఆపలేదు. అది ఏంటంటే పేదవాడికి వచ్చే డబ్బుల్ని మనం ఆపడం తప్పు అనుకున్నాడు ఆయన, ఆపలా. ఈయన చేసే పనులన్నీ తప్పుడు కోతలు, తప్పుడు రాతలు, ఆ డబ్బులు పంపించకపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఇంకొకటి ఏంటంటే కాపులు ఒక్కళ్ళకే వేయలేదు అని చెప్తున్నాడు. అయ్యా, నాలుగు సంవత్సరాల పాటు మీకు ఇచ్చి ఎలక్షన్ పీరియడ్లో ఒకళ్ళకి ఎవరికన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆపుతారని మీరు ఎట్లా నమ్ముతున్నారు? చంద్రబాబు నాయుడు గారు కుట్రలో కుతంత్రాలు తప్ప ల్యాండ్ టైటిలింగ్ కానీ ఈ కానీ మొత్తం అంతా ఈ పాపం అంతా చంద్రబాబు నాయుడు గారిది. జూన్ నాలుగు తర్వాత ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మీ డబ్బులు మీకు ఏ అయితే చెప్పాడో జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానం చేశాడో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ వాగ్దానం చేసినట్టుగా పూర్తవుతుంది తప్ప ఇంకొక కానే కాదు. మిమ్మల్ని ప్రజల్ని మభ్య పెడతానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఎవరూ మోసపోవద్దు. మళ్ళా గనక చంద్రబాబు నాయుడు గారు నమ్మితే ఆకాశంలో ఉన్న సందమామం తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చినట్టు అవుతుంది తప్ప ఇదంతా ఆ మేనిఫెస్టో అభూత కల్పన, అది జరిగేది కాదు, సచ్చేది కాదు, అక్కారబాటుదే కానీ బాబు బతకడం అన్నట్టు పోయినసారి పద్నాలుగులో అయినట్టు ఆ మేనిఫెస్టో అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నీతి, నిజాయితీ, నిబద్ధత ఒకసారి ఎవరికన్నా మాట ఇచ్చాడంటే రాజశేఖర రెడ్డి గారు అన్నట్టు ఒకటి రెండు రోజులు లేట్ అవుద్దాం తప్ప ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఈరోజు చూస్తూ ఉంటే ఈ పర్యటనలో ఏ ఊరు వెళ్ళినా సరే నీరాజనాలు పడుతూ మన ఎమ్మెల్యే గారికి హారతలు ఇస్తూ ప్రజలు స్వచ్ఛందంగా, మరీ ప్రత్యేకంగా మహిళలు, వాళ్ళు చూపించే ప్రేమ చాలా అత్యధికంగా ఉంది. అసలు ఇంకా ఐదు రోజులు ఎందుకు, తొందరగా పెడితే బాగుండు అన్నట్టు ఓటర్ మహాశయులందరూ కూడా జగన్ గారి సంక్షేమ పథకాలతో పాటు ఆయన అందించిన చదువులు, హాస్పిటళ్ళు, వెల్నెస్ సెంటర్లు, సచివాలయాలు, సచివాలయ ఉద్యోగస్తులు, ఇంతకుముందు గతంలో డెబ్బై ఐదేళ్ల నుంచి ఎవరు లేని ఎవరూ చేయలేని పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మన రాష్ట్రానికి అని చెప్పని, ఇలా నాయకుడు ఉండాలని చెప్పి పాతిక సంవత్సరాల పాటు ఉండాలని చెప్పి కోరుకుంటూ జనమంతా ఎదురు చూస్తూ ఉన్నారు. అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా సింహాద్రి రమేష్ బాబు గారు, అదేవిధంగా ఎంపీగా డాక్టర్ చంద్రశేఖర్ గారు అత్యధిక మెజార్టీతో ఈ రెండు నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గం, అసెంబ్లీ నియోజకవర్గం కూడా అత్యధిక మెజార్టీతో గెలిచి వీరు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి గట్టిగా అవుతారు. ఆ విషయంలో సందేహం లేదు. ఎవరన్ని ప్రయత్నాలు చేసినా, గాలి కౌర్లు కట్ చెప్పినా, గాలి మేడలు కట్టినా ఏమి పని చేయవు. ఇవాళ ఉండ మా ఇక్కడ ఇంతకుముందు గతంలో ఎంపీగా పోటీ చేసిన బాలశౌరి గారు వాళ్ళ జనసేన తరపున ఎంపీగా పోటీ చేస్తూ ఇవాళ కథలు చెబుతున్నారు. ఏంటి అంటే ఆ కథలు, నేను చెరువులు పొడిపించా, ఫిషర్మెన్ విలేజ్ మత్స్యకారుల దగ్గర అందరి దగ్గరికి వెళ్ళి మీ చెరువులన్నీ పూడిపించానని చెబుతున్నాడు నిన్న. అయ్యా నేను ఒకటి అడుగుతున్నా, పూడిపించింది ఎవరు? అసిస్ట్ సంస్థ జోసెఫ్ విజయ్ గారు అని ఆర్సీఎం చర్చి వారు, బేతవోలు గుడివాడ వాళ్ళ ఫండింగ్తో ఆ ఏరియా చర్చిలన్నీ నేను చెప్తాను, ఆ ఏరియా చెరువులన్నీ కూడా పూడ్చింది ఆ సంస్థ వాళ్ళు. నువ్వేదో కొన్ని పైన పూడ్చావు, పూడ్చి కూడా వాటిని నీ ఎంపీ లాట్స్తో, ఎంపీ గ్రాంట్తో నువ్వు అవన్నీ బిల్లులు చేసుకుని అధిక లాభాలు పొందావు. రికార్డెడ్గా ఉంది. ఇవాళ ఇరిగేషన్ ఆఫీస్కి వెళ్తే నువ్వు చేయించుకున్న బిల్లులు రికార్డెడ్గా ఉంది. అసిస్ట్ సంస్థ ద్వారా ఆర్సీఎం చర్చి వారు చేసిన సహాయం అంతా రికార్డెడ్గా ఉంది, ప్రూఫులతో నేను చూపించగలను, దానికి మీరు సమాధానం చెప్పగలరా? వచ్చి కళ్ళబొల్లి మా మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి నువ్వు ఈ పని చేయటం అని నీకు తగునా? రేపొద్దున్న ఆర్సీఎం చర్చి వాళ్ళు కానీ వాళ్ళు వచ్చి చెబితే నువ్వేం సమాధానం చెప్తావు? రికార్డెడ్గా ఊళ్ళు తిరిగి చేసిన దొంగ పని మాటలు చెబుతున్నావు అని వాళ్ళు వచ్చి చెబుతారు, అప్పుడు నువ్వేం చేస్తావు? ఇలాంటి మాటలు మానేసి పోర్టు తెచ్చానంటావు, మెడికల్ కాలేజీ తెచ్చానంటావు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఇచ్చాడు, పోర్టులు నాలుగు ఇచ్చాడు. నువ్వు తెచ్చిందంటే రాష్ట్రం మొత్తం నువ్వే తెచ్చావా? గతంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఈ పోర్టులు కానీ లేదా మెడికల్ కాలేజీ కానీ ఎవరు తేలేకపోయారే. చంద్రబాబు నాయుడు గారు ఉండారంటే మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసి నువ్వు గవర్నమెంట్ ద్వారా మెడికల్ కాలేజీ కట్టుకోకుండా మోసం చేసింది చంద్రబాబు నాయుడు గారు. వాగ్దానాలని ఆరు వందల వాగ్దానాలు ఇస్తానని చెప్పి పద్నాలుగులో నువ్వు గెలిచి మోసం చేసి మహిళలందరినీ బంగారం వస్తుంది నీ మెడలోకి అని చెప్పని చెప్పి ఇలాంటి మోసాలు చేసింది నువ్వు, పెద్ద మోసగాడివి. దానికి తోడు బుద్ధప్రసాద్ తగుదమ్మా అని చేరాడు. ఒకసారేమో తెలుగుదేశం కండువా కప్పుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ ఆయన జీవితకాలం బతికించింది. ఖాళీగా ఉన్నప్పుడు ఆయన గెలవనప్పుడు ఒక భాషా సంఘం చైర్మన్ ఇచ్చి ఆయనకు హోదా ఇచ్చి ఆయన్ని ప్రచారం చేస్తే ఆ కాంగ్రెస్ పార్టీ కష్టాలంటే ఒక తన్నుదాన్ని తెలుగుదేశంలోకి వచ్చావు. ఇవాళ తెలుగుదేశంలో కష్టాలు ఉందని చెప్పి దాన్ని బతికించడం కానీ ఒక తన్నుది అంతకుముందే మూడు రోజుల ముందు చెప్పావు, నేను కండువా మార్చను, జెండాలు మార్చను, నేను పంజరంలో వదిలిన పక్షికి నాకు స్వేచ్ఛ వచ్చినట్టుగా ఉంది, నాకు టికెట్ రాపోవటం అని ప్రగల్భాలు పలికావు. మళ్ళీ వాళ్ళు ఏం ప్రగల్భాలు పలుకుతున్నా? అవుట్ ఫాల్స్ తీసి పునర్నిర్మాణం చేస్తావంట. నూట అరవై ఐదు కోట్లు డెల్టా ఆధునీకరణలో నిధులు అప్పుడున్న రాజశేఖర రెడ్డి గారు ఇస్తే వాటిని దుర్వినియోగం చేసావు, కట్టాల్సింది అప్పుడు, అది కూడా రికార్డెడ్గా ఉంది, ప్రూఫ్ చేయమంటావా? ఇవన్నీ రికార్డెడ్గా మాట్లాడుతున్నాం, నువ్వు దానికి సమాధానం ఎప్పుడైనా చెప్తావా ప్రజల్లోకి వచ్చి? ఇది కాదు అబద్ధం నరసింహారావు చెప్పిందని. మనిద్దరమే కూర్చుందాం రా, నువ్వు నేను ప్రూఫులతో వస్తాను, నువ్వేం ప్రూఫులతో వస్తావు రా, ప్రజల్ని ఇంకా మోసం చేద్ద చేద్దామని చెప్పి మీరు ప్రయత్నం చేయబాకండి. మళ్ళా ప్రజల్ని పేదవాడికి లక్ష రెండు లక్షలు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఇచ్చేదాన్ని ప్రజలకి లేకుండా చేయబాకండి. మీ నాయకత్వం కాపాడుకోవటానికి, మీ నాయకత్వం కాపాడుకుని మీరు వెలుగు చూపించుకోవటానికి మీ ప్రయత్నం, పేద ప్రజల్ని అన్యాయం పట్టగొట్టబాకండి. వాళ్ళకి వచ్చే సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళకి వచ్చే ఇంగ్లీష్ మీడియం కానీ, మొన్న కుర్రాడికి మన వంద యూనివర్సిటీల్లో మెరిట్ వస్తే అడపవారిపాలెం పండలేని శివయ్య గారి అబ్బాయికి, అతనికి అంబేద్కర్ గారు చదివిన యూనివర్సిటీ దానిలో సీట్ వస్తే ఆ ఫీజు కట్టలేక మానిపిస్తుంటే ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారు వంద మెడికల్ కాలేజీల్లో చదివిన వాళ్ళకి ఎవరికైనా సరే కోటి రూపాయలు ఇస్తానని విదేశీ విద్య కింద కోటి రూపాయలు ఇస్తే ఆ కోటి రూపాయలు చూడ ఆయన ఒక ముప్పై లక్షలు వేసుకుని ఫీజులు కట్టి ఆ కుర్రోడు ఆ యూనివర్సిటీ చదువుతున్నాడంటే ఇవాళ అది అంబేద్కర్ గారు చదివి దేశానికి ఎట్టా ఉపయోగపడ్డాడు, ఆ కుర్రోడు కూడా దేశానికి ఉపయోగపడతాడని అలా తెలివిగల్లోని జగన్మోహన్ రెడ్డి గారు ఆపకూడదు, తెలివిగల్లోని చదివించాలి, చదివిస్తే మన రాష్ట్రం బాగుపడుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు అనేకం ఉన్నాయి. ఇలాగే పేద ప్రజలు పొట్టగొట్టబాకని చెప్పి ప్రతిపక్ష నాయకులు చెబుతున్నాను. మీరేమీ ఎప్పుడు ఏది ఇవ్వలేదు, కానీ ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు వాటిని ఆపుదల చేసే ప్రయత్నం చేయబాకండి.
గతంలో ఈ డబ్బు అంతా ఏమైంది? మా నియోజకవర్గానికి సుమారుగా పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు కానీ ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చరు ద్వారా కానీ ఇచ్చారు. గతంలో ఆ డబ్బులంతా ఏమైపోయినాయి? తెలుగుదేశం నాయకులు తినేశారా? చంద్రబాబు నాయుడు గారు తినేశారా? బుద్ధా ప్రసాద్ గారు తినేశాడా? ఆయన కళ్ళబొల్లి మాటలు చెప్తున్నాడు ఈ మధ్యన, దాంట్లో డబ్బులు తినేశారు, దీంట్లో డబ్బులు తినేశారు. అసలు ఆ డబ్బులన్నీ అంతకుముందు నువ్వు ఎంత తినేసావు? మేము తిన్నాం అంటున్నావు, నువ్వు ఎంత తినేసావు? ఇవన్నీ ఏమైనా డబ్బులు? ఆ డెల్టా ఐదు నగరంలో నూట అరవై ఐదు కోట్లు ఎందుకు కట్టించాలి అవుట్ ఫాల్ సర్వీసులు? దాంట్లో ఎన్ని వందల కోట్లు తిన్నావు నువ్వు? ఇలాంటి మోసాలు చేసి నువ్వు మాట్లాడే తీరు మంచిది కాదు అని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తూ బాలశౌరి గారు కూడా చెప్తున్నా, యాషాలు వేసి రెచ్చగొట్టి మనుషులను కానీ ఏమన్నా ప్రలోభాలు చేసి జనసేన కుర్రోళ్ళని, వాళ్ళు కుర్రోళ్ళ యూత్, నువ్వు రెచ్చగొట్టి వాళ్ళ బతుకులు నాశనం చేయబాకు. మా రమేష్ గారు ఎమ్మెల్యే గారు ఉండంగా జనసేన కుర్రోళ్ళు తెలుగుదేశం వాళ్ళు కలిసి పంచాయతీ పంపులు నలభై పంపులు ఎరగొడితే వాళ్ళ మీద కేసులు పెడితే రమేష్ గారి దగ్గర తల్లిదండ్రులు వచ్చి బతిమాలితే ఒకటే చెప్పాడు, ఏమని? అయ్యా పోలీసు వారు, మీరు పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళని పాడు పాడు చేయని బాకండి, మీరు వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళు వదిలిపెట్టండి, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకొని ఉండమని చెప్పి మానవతా దృష్టితో ఆ రోజును వదిలిపెట్టిన రమేష్ గారు. కానీ బాలశౌరి గారు ఏం చేస్తున్నాడు? చెయ్యి మడత పెడుతున్నాడు, ఏ అంటున్నాడు.